వైసీపీ అధినేత జగన్ అత్యంత సన్నిహితులైన మద్యం కుంభకోణం కేసులోని నిందితులు ముడుపులు వసూలు చేసే ముఠా సభ్యులతో ఎప్పటికప్పుడు భేటీ అయ్యేవారని సిట్ నిగ్గు తేల్చింది. జగన్ సన్నిహితుల్లో మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, గోవిందప్ప బాలాజీ, సీఎంఓ మాజీ కార్యదర్శి కె ధనుంజయరెడ్డి, ఓఎస్డీపీ కృష్ణమోహన్ రెడ్డి ఉన్నారు. వీరంతా తరచూ సమావేశమయ్యేవారని సాంకేతిక, శాస్త్రీయ ఆధారాలతో సిట్ నిర్ధారించింది. ఏ ఏ తేదీల్లో ఎవరెవరు ఎక్కడెక్కడ కలిశారో అక్షాంశాలు, రేఖాంశాలతో సహా తేల్చింది. ఈ వివరాల్ని ప్రాథమిక అభియోగ పత్రంలో పొందుపరిచింది.
మద్యం డిస్టిలరీలు, సరఫరా కంపెనీల నుంచి రాజ్ కేసిరెడ్డి, ఆయన అనుచరగణం ప్రతి నెల 50 నుంచి 60 కోట్లు వసూలు చేసి ఎంపీ మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, గోవిందప్ప బాలాజీలకు అందజేసేవారని, వారు ఈ సొత్తు అప్పటి సీఎం జగన్ కు చేర్చేవారని సిట్ అభియోగ పత్రంలో వెల్లడించింది. అందులో భాగంగానే మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, గోవిందప్ప బాలాజీలో రాజ్ కేసిరెడ్డితోనూ ఆయన నిర్వహించే ముడుపుల వసూళ్ల నెట్వర్క్ సభ్యులతోనూ భేటీ అయ్యేవారని స్పష్టమైంది. మద్యం కుంభకోణంతో మాకేంటి సంబంధం, మమ్మల్ని తప్పుడు కేసులో ఇరికిస్తున్నారు, ఇది నిలబడే కేసు కాదు అంటూ మిథున్ రెడ్డి సహా పలువురు నిందితులు, వైసీపీ నాయకులు చేస్తున్న ప్రకటనలన్నీ డొల్లేనని సిట్ సేకరించిన ఆధారంతో తేలిపోయింది. సాధారణంగా టెలికాం సర్వీస్ ప్రొవైడర్లు 2 ఏళ్లకు మించి కాల్ డీటెయిల్ రికార్డుల్ని భద్రపర్చరు. దీంతో పాత డేటా అందుబాటులో లేకుండా పోయింది. 2023 నుంచి వివరాలు మాత్రమే లభ్యమయ్యాయి. వాటిని విశ్లేషించిన దర్యాప్తు అధికారులు సెల్ టవర్ లొకేషన్ల వివరాల ఆధారంగా భేటీల గుట్టురట్టు చేశారు. జగన్కు అత్యంత సన్నిహితుడైన మిథున్ రెడ్డి ప్రతి నెల 1-2 సార్లు వసూళ్ల ముఠాలోని సభ్యుల్ని కలిసేవారు. 2023 మే నుంచి అక్టోబర్ మధ్య 5 సార్లు వీరి భేటీలు జరిగినట్లు సిట్ గుర్తించింది. ముడుపుల సొమ్ము తాడేపల్లి ప్యాలెస్ సమీపంలో ల్యాండ్మార్క్ అపార్ట్మెంట్లోని ఓ డెన్తో పాటు హైదరాబాద్లోని పలు డెన్లలో భద్రపర్చారు. తాడేపల్లి డెన్కు ఇన్ఛార్జిగా, ఆ సొత్తుకు హ్యాండ్లర్గా వ్యవహరించిన ప్రణయ్ ప్రకాష్ అనే వ్యక్తితో 2023 జూన్ 10న మిథున్ రెడ్డి భేటీ అయ్యారు. అదే ఆ డెన్ వద్దే కలిశారు. వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్నేహితుడు, ఈ కేసులో నిందితుడైన వెంకటేష్ నాయుడు హైదరాబాద్లోని ఓ డెన్కు ఇన్ఛార్జిగా వ్యవహరించారు. అక్కడి నుంచి రాష్ట్రానికి సొమ్ము తరలింపులోనూ ఆయన కీలకంగా ఉన్నారు. ఆయనతో హైదరాబాద్లోని అపోలో ఆసుపత్రి, పెద్దమ్మగుడి సమీపంలో మిథున్ రెడ్డి 3 సార్లు భేటీ అయ్యారు. ఏపీఎస్ బీసీఎల్లోని ఎంఐఎస్ సెక్షన్లో పనిచేసే అనుష ద్వారా రియల్ టైంలో మద్యం విక్రయాల డేటా తెప్పించుకుని దాని ఆధారంగా ఎవరెవరి నుంచి ఎంతెంత వసూలు చేయాలో లెక్కలు తేల్చడంలో సైఫ్ అహ్మద్ ప్రధాన పాత్ర పోషించినట్లు సిట్ తేల్చింది. వసూళ్లలోనూ అతనే కీలకమని తెలిపింది. అతడితోనూ మిథున్ రెడ్డి భేటీ అయినట్లు వెల్లడించింది. మద్యం డిస్టిలరీలు, సరఫరా కంపెనీల నుంచి ముడుపుల కోసం నెట్వర్క్ నిర్వహించిన ప్రధాన నిందితుడు రాజ్ కేసిరెడ్డిని హైదరాబాద్లోని వన్ వెస్ట్ బిల్డింగ్లో కలిశారు. వీటిని బట్టి ఈ మద్యం ముడుపులు, వాటిని భద్రపరిచిన డెన్లతో మిథున్ రెడ్డి సంబంధం ఏంటనేది తేటతెల్లమవుతోంది.
భారతీ సిమెంట్స్ డైరెక్టర్ జగన్ సతీమణి భారతీ తరపున ఆర్థిక వ్యవహారాలన్నీ పర్యవేక్షించే గోవిందప్ప బాలాజీ జగన్కు అత్యంత సన్నిహితులు. నిత్యం ఆయన వెంట ఉండే సీఎంఓ మాజీ కార్యదర్శి విశ్రాంత ఐఏఎస్ అధికారి K Dhanunjaya Reddy, Jagan OSD P Krishnamohan రెడ్డిలో ఈ ముడుపుల వసూళ్ల ముఠా సభ్యులతో పలుమార్లు భేటీ అయ్యాక సాయిరెడ్డితో కలిసి కొన్నిసార్లు, విడిగా కొన్నిసార్లు వీరు బూనేటి చాణక్య, వెంకటేష్ నాయుడు, ముప్పిడి అవినాష్ రెడ్డి వంటి వారితో సమావేశమయ్యారు. అప్పటి వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి ఈ వసూళ్ల ముఠాతో అనేకసార్లు భేటీ అయ్యారు. 2023 జూన్ నుంచి సెప్టెంబర్ మధ్య ఆయన 8 సార్లు వారితో సమావేశమైనట్లు వెల్లడైంది. వసూళ్లలో కీలకంగా వ్యవహరించే బూనేటి చాణక్య, పైలా దిలీప్, సైఫ్ అహ్మద్, ముప్పిడి అవినాష్ రెడ్డి ఆ సొమ్మును డొల్ల కంపెనీల ద్వారా హవాలా మార్గాల్లో రూటింగ్ చేసే కిరణ్ కుమార్ రెడ్డి, హైదరాబాద్లోని డెన్కు ఇన్ఛార్జిగా వ్యవహరించిన వెంకటేష్ నాయుడు, రాజ్ కెసిరెడ్డి తరపున లీలా డిస్టిలరీస్కు ఏపీ ఇన్ఛార్జిగా వ్యవహరించి దోపిడీలో సహకరించిన పురుషోత్తం వరుణ్ కుమార్లను హైదరాబాద్లో కలిశారు. సొమ్ము రూటింగ్లో కీలకంగా వ్యవహరించిన Bharathi cements director Govindappa Balaji, CMO అప్పటి కార్యదర్శి కె ధనుంజయరెడ్డితో కలిసి విజయసాయిరెడ్డి పలుమార్లు ఈ ముడుపుల నెట్వర్క్లోని సభ్యులతో భేటీ అయినట్లు తేలింది. పురుషోత్తం వరుణ్ కుమార్, అవినాష్ రెడ్డి, పైలా దిలీప్, ప్రణయ్ ప్రకాష్, సైమన్లతో ధనుంజయరెడ్డి భేటీ అయినట్లు సిట్ ఆధారాలు సేకరించింది.